5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. International president R Ravichandran June నెల కార్యక్రమాలు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. International president R Ravichandran June నెల కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ జూన్ నెలలో తిరిగి క్లబ్ స్థాయిలో పర్యటించనున్నారు. రెండో వారంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ని మళ్లీ ప్రారంభించాలని నిర్ణయించారు. జూన్ నెలలో VCI ప్రతిష్టాత్మక కార్యక్రమం డాన్ టు డస్క్ పరోక్ష పర్యవేక్షణ, వాసవి సేవా ఉద్యమానికి ట్రైనర్స్ను అందించే శిక్షణా కార్యక్రమం TTTWS, ఆపై క్షేత్రస్థాయిలో సద్భావన పర్యటనలపై ఆర్ రవిచంద్రన్ దృష్టి పెట్టనున్నారు. Goodwill visits. Are Ravichandran ఏప్రిల్లో గుడ్విల్ విజిట్స్ని ప్రారంభించారు. V104A జిల్లా, V201A జిల్లాలోని కొన్ని క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొని క్షేత్రస్థాయి నాయకత్వాన్ని ఉత్తేజపరిచారు. అయితే తీవ్రమైన వేసవి కాలంలో వడగాల్పుల మధ్య ఆరుబయట సేవా కార్యక్రమాలు నిర్వహించవలసిన నేపథ్యంలో వాసవ్యులను ఇబ్బంది పెట్టడం ఇష్టపడని అంతర్జాతీయ అధ్యక్షులు గుడ్విల్ విజిట్స్కి తాత్కాలికంగా విరామం ఇచ్చారు. వాతావరణం చల్లబడగానే జూన్లో ఆర్ రవిచంద్రన్ పునరుద్దేశంతో గుడ్విల్ విజిట్స్కి శ్రీకారం చుట్టారు. జూన్ నెలలో ఆయన V216A జిల్లా గ్రామీణ పర్వత ప్రాంతాల్లోని వాసవి క్లబ్లను సందర్శించి వారు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ట్రైనింగ్స్ శిక్షణలే VCIకి వెన్నెముక. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అంతర్జాతీయ అధ్యక్షులు ప్రణాళిక ప్రకారం అన్ని శిక్షణలను విజయవంతంగా పూర్తి చేయగా, మే చివరిలో చిన్నారులను ఉత్తేజపరిచే వాసవి సూపర్ కిడ్స్ ఆన్లైన్ శిక్షణను ముగించారు. వెంటనే మే నెలలోనే ట్రైన్ the trainers workshop TTTWSను Zoom వేదికగా ప్రారంభించి వర్చువల్ క్లాసులు నిర్వహించారు. వీటికి సంబంధించిన 2 రోజుల ప్రత్యక్ష శిక్షణ 5 లెవెల్ కోసం జూన్ 1, 2 తేదీల్లో తమిళనాడులోని సేలంలో పూర్తి కాగా, జూన్ 10th and 11th తేదీల్లో హైదరాబాద్లో మిగతా లెవెల్ పార్టిసిపెంట్స్కు 2 రోజుల శిక్షణ జరగనుంది. Dawn to dusk trainings. June నెలలో VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం ఉదయాస్తమాన సేవలు 2 దశల్లో జరగనున్నాయి. వీటి ప్రత్యక్ష పర్యవేక్షణ బాధ్యతలను ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణకు అప్పగించారు. అయితే అన్ని సేవా కార్యక్రమాలతో నిర్వహిస్తున్న డాన్ టు డస్క్ని రవిచంద్రన్ పరోక్ష పర్యవేక్షణ మార్గదర్శకత్వం వహిస్తారు. జూలై 7వ తేదీన ఒంగోలులో VCI అర్ధ సంవత్సరం సమావేశం మిడ్కాన్ 2024కు రవిచంద్రన్, ఒంగోలు స్థానికులు ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నారు. 1000కి పైగా క్లబ్ ప్రెసిడెంట్లు హాజరయ్యే మిడ్కాన్ను రవిచంద్రన్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.